వెరీ అఫోర్డబుల్ ప్రైస్లో ఒక మైక్ అయితే తీసుకున్నా ఛానల్ కోసము. ఇది వచ్చేసరికి ఒక రిసీవరు, ఒక మైక్ వచ్చింది. డైరెక్ట్ మన ఫోన్కి ప్లగ్ ఇన్ చేసేయాలి. ప్లగ్ ఇన్ చేస్తున్నా, ఆన్ అయిపోయింది. ఇప్పుడు మనకు దీంట్లో three levels of noise cancellation అయితే ఉంటుంది. ఇప్పుడైతే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, పక్కన నాయిస్ అయితే ఉంది. మనం త్రీ లెవెల్స్ నాయిస్ క్యాన్సిలేషన్ ఎలా ఉంటుందో మీరు అబ్జర్వ్ చేయండి. Level one, level two, level three noise cancellation ఎలా అయింది అయితే లెవెల్ వన్ ఆన్ చేస్తున్నా. ఒకసారి ప్రెస్ చేస్తే నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ అవుతుంది. ఇప్పుడు మీరు వింటున్నది Grenaro S twelve mic noise cancellation one. మీరు వింటున్నారు, ఎలా ఉందో అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు noise cancellation level two on చేస్తున్నా. Yeah, noise cancellation level two on చేసా. మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఎంతవరకు నాయిస్ క్యాన్సిల్ అవుతుంది అని. ఇప్పుడు noise cancellation level three on చేస్తా. యా, ఇప్పుడు మీరు వినొచ్చు, పక్కనైతే సౌండ్ వస్తుంది. బట్ ఇది ఎంతవరకు ఆపుతుందో, ఎంతవరకు క్లియర్ చేస్తుందో తెలీదు. మీరైతే అబ్జర్వ్ చేయండి. నాకైతే పక్కనైతే నాయిస్ ఉంది, బట్ ఇది నాయిస్ రెడ్యూస్ చేస్తుందా లేదా మీరే చెప్పాలి. ఎలాంటి యాప్స్, సెట్టింగ్స్ ఏం ఆన్ చేయాల్సిన అవసరం లేదు. Just plug and play. నచ్చితే మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకేదో రీచ్ వస్తుందని కాదు, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇంకా మంచి కంటెంట్ తీసుకురావడానికి నాకు చాలా చాలా బూస్ట్ వస్తుంది. కంటెంట్ క్రియేషన్ స్టార్ట్ చేసిన బిగినర్స్కి ఇది వాల్యూ ఫర్ మనీ. దీని లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా. అలాగే దీని ఫుల్ రివ్యూ మన ఛానల్లో ఫుల్ వీడియో వస్తుంది, అది కూడా చూడండి. మనము ఎక్కువ మనీ పెట్టి కొనాల్సిన అవసరం లేదు. ఇలాంటి వాల్యూ ఫర్ మనీ ప్రోడక్ట్స్ తీసుకోవాలి చాలు. ఎందుకంటే ఇది ఎయిట్ హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ నాయిస్ని క్లియర్ చేస్తుంది. మీరు చూడొచ్చు, ఇప్పుడు నా పక్కనైతే నాయిస్ ఉంది. మీరైతే చూసి మీకు నచ్చితే కింద ఇస్తున్నా, కొనేయండి.